హాయ్, హలో, నమస్తే. Welcome to ontv, on time on news. Congress వైపు మల్లారెడ్డి చూపు. మరి సీఎం ఫ్రెండ్తో భేటీ, లైన్ క్లియర్కు స్పెషల్ రిక్వెస్ట్ వస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. మరి ఆ వార్తల్లోకి వెళ్దాం. మాజీ మంత్రి ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి బీఆర్ఎస్ పార్టీని వీడేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. తన అల్లుడు మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డితో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రూట్ క్లియర్ చేసుకుంటున్నట్లు సమాచారం. ప్రస్తుత పరిస్థితుల్లో అధికార పార్టీలో ఉంటేనే మేలని అందుకు సీఎం రేవంత్ సన్నిహితుడి ద్వారా పావులు కదుపుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక తెలంగాణలో రాజకీయాలు అయితే వేడి పుట్టిస్తున్నాయి. ప్రస్తుత తరుణంలో పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో రాజకీయ సమీకరణాలు కూడా వేగంగా మారిపోతున్నాయి. అప్పటికే ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ నుంచి పలువురు ఎంపీలు, కీలక నేతలు అధికార కాంగ్రెస్ పార్టీలో చేరారు. అధికార పార్టీలో ఉంటేనే మేలనే ఉద్దేశంతో పలువురు నేతలు హస్తం వైపు చూస్తున్నారు. తాజాగా మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి సైతం కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు పావులు కదుపుతున్నట్లు తెలిసింది. తన అల్లుడు మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డితో కలిసి ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రూట్ క్లియర్ చేసుకుంటున్నారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి సన్నిహితుడు కాంగ్రెస్ నేత వేం నరేందర్ రెడ్డితో మల్లారెడ్డి, ఆయన అల్లుడు భేటీ అయినట్లు తెలిసింది. గురువారము మర్రి రాజశేఖర రెడ్డికి చెందిన కాలేజీ భవనాలు కూల్చివేస్తున్న క్రమంలోనే వీరు వేం నరేందర్ రెడ్డితో భేటీ అయ్యారు. గచ్చిబౌలిలోని నరేందర్ రెడ్డి ఇంటికి వెళ్లిన మామ అల్లుళ్ళు దాదాపు 2 గంటల పాటు చర్చించారు. తాము కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నామని, ఇదే విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లాలని వారు కోరినట్లు తెలిసిందే. అలాగే తమ కాలేజీ భవనాల కూల్చివేతతో పాటు మల్లారెడ్డి కుమారుడు భద్రారెడ్డికి మల్కాజిగిరి ఎంపీ టికెట్ ఇవ్వాలని వారు కోరినట్లు వార్తలు వినిపించాయి. సో అయితే మల్లారెడ్డి తనయుడు భద్రారెడ్డికి ఎంపీ టికెట్ ఇవ్వడానికి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇప్పటికే సుముఖత వ్యక్తం చేసినట్లు సమాచారం. అయితే ప్రస్తుతం ఆ పార్టీ నుంచి పోటీ చేస్తే గెలవడం కష్టమని, దానికి తోడు అధికారంలో ఉన్న పార్టీతోనే అంటగాగితేనే మేలనే ఉద్దేశానికి మల్లారెడ్డి వచ్చినట్లు తెలిసింది. అందులో భాగంగానే సీఎం ఫ్రెండ్ సన్నిహితుడైన పార్టీ నేత వేం నరేందర్ రెడ్డి ద్వారా పార్టీలో చేరికకు లైన్ క్లియర్ చేసుకుంటున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి.
కాగా మల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరుతారనే వార్తల నేపథ్యంలో మల్కాజ్గిరి ఎంపీ సెగ్మెంట్లోని కాంగ్రెస్ నేతలు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి ఇంట్లో భేటీ అయ్యారు. మల్లారెడ్డి రాజశేఖర రెడ్డి చేరిక వార్తలపై వారు మండిపడుతున్నారు. భద్రారెడ్డికి టికెట్ కేటాయించొద్దని, ఈ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. మర్రి రాజశేఖర రెడ్డి కాలేజీల కూల్చివేతకు ప్రభుత్వానికి సంబంధం లేదని, హైకోర్టు ఆదేశాలతోనే అక్రమ భవనాలు కూల్చివేస్తున్నారని చెప్పారు. మల్లారెడ్డి తన రాజకీయ స్వలాభం కోసము కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు పావులు కదుపుతున్నారని, ఆయన పార్టీలోకి వస్తే తాము సహించబోమని నేతలు హెచ్చరించారు. అయితే గతంలో రేవంత్ రెడ్డి, మల్లారెడ్డి టీడీపీ పార్టీలో కలిసి పనిచేయగా, ఆ తర్వాత మల్లారెడ్డి టీఆర్ఎస్, రేవంత్ కాంగ్రెస్ పార్టీలో చేరి ప్రత్యర్థులుగా మారారు. ఒకరినొకరు తీవ్ర స్థాయిలో తిట్టుకున్నారు కూడా. ఈ నేపథ్యంలో మల్లారెడ్డి పార్టీలోకి వస్తానంటే రేవంత్ ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. మరి మొత్తానికి మరి మల్లారెడ్డి చుట్టూ ఈ బిగుస్తున్నటువంటి ఉచ్చు మరి ఎటువైపు దారి తీస్తుంది, వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ల లోపు జరగనుందా, మరి ఏ రకమైనటువంటి ధోరణి ఉండబోతుంది అనేది మరొక ఎపిసోడ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఇవాళ మల్లారెడ్డి మీద స్పెషల్ స్టోరీ. మరొక స్పెషల్ స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.